డియర్ రావణ్ అట. డియర్ రావణ్ అంటే అదేదో సినిమా టైటిల్ అనుకునేది కాదు, రావణాసురుణ్ణి డియర్ అని పిలుస్తోంది మేడం. డియర్ రావణ్, టెక్నికల్గా మీరు చెడ్డవారు కాదు, చిలిపివారు. సీతకు మంచి ఆహారం, ఆశ్రయం ఇచ్చారు. మహిళా సెక్యూరిటీ గార్డ్స్ ని పెట్టారు. మ్యారేజ్ రిక్వెస్ట్ వినయంగా చేశారు. రాముడు చంపుతున్నప్పుడు క్షమాపణలు చెప్పారు. మా పార్లమెంట్లలోని సగం మంది కంటే మీరు చాలా ఎడ్యుకేటెడ్ అని పేర్కొన్నారు. రావణాసురుడట ఈమెకు చిలిపివాడికి కనిపించిందట. పాపం సీతకు సెక్యూరిటీ పెట్టి ఆహారాన్ని ఇచ్చి పెళ్లి చేసుకుంటా అని రిక్వెస్ట్ చేసిండ. సిగ్గులేదు? పెళ్ళయి భర్తతో ఉన్న ఆడామను సీతమ్మను మారు వేషంలో ఎత్తుకొని వస్తే ఆడు రిక్వెస్ట్ పెట్టినట్టుంది. భర్తకు దూరంగా కుసోబెడితే నీకు పాపం ఆమెను పెళ్లి చేసుకోవడానికి తీసుకొచ్చిండా, పెళ్లి చేసుకుంటా అని రిక్వెస్ట్ చేసిండా? ఇజ్జత్ అనిపిస్తలే అమ్మా కొంచెమైనా? ఆడాంవేనా నువ్వు? పెళ్ళైన ఆడదాన్ని ఎత్తకెళ్ళి ఎవడైనా పెళ్లి చేసుకుంటా అంటే ఆడు గొప్పోడా నీకు? సీతమ్మను ముట్టుకుంటే సస్తాడాడు, ఆడికో శాపం ఉంది, కాపలా పెట్టిండా, ఆమె కన్నీళ్ళకు కారణం కాలే. ఛీ, గీ రావణాసురుణ్ణి ప్రేమించేటోళ్ళు గీ కలియుగంలో ఇంకా ఉన్నారు. గింత జరిగినా కూడా ఒక ఆడామై ఉండి పెళ్ళైన ఆడామని ఎత్తుకొని వెళ్తే అదేదో చాలా గొప్ప విషయంలాగా చాలా గొప్పోడు అని మాట్లాడతాడంటే వీళ్ళని చూస్తుంటే నిజంగా కొంచెం అసహ్యంగా ఉంది. మీకేమనిపిస్తోంది?